పేరుకే స్వచ్ఛ పెద్దపల్లి స్వచ్ఛతపై సమరం అని వివిధ రకాల కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. కానీ ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న చందంగా పెద్దపల్లి మున్సిపల్ శాఖ వ్యవహరిస్తుంది. అందరికీ అవసరమయ్యే కూరగాయలు ఉన్న చోటనే ఇలా ఉంటే పెద్దపల్లి పట్టణాన్ని ఏం శుభ్రంగా ఉంచుతారని మున్సిపల్ అధికారులను ప్రశ్నిస్తున్న ప్రజలు.
పెద్దపల్లి మున్సిపల్ పట్టణాన్ని శుభ్రంగా ఉంచే మున్సిపల్ సిబ్బంది కూరగాయల షాపుల వద్ద పడేసే వ్యర్థాలను తీసుకెళ్లడంలో నిర్లక్ష్యం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్న ప్రజలు. మటన్, చికెన్ షాపులలోని కూరగాయల వ్యర్థాలను పక్కనే వేయగా వాటిని తీసుకెళ్లడంలో మున్సిపల్ సిబ్బంది నిర్లక్ష్యం చేస్తున్నారని, దానివల్ల మాకు దుర్గంధంతో పాటు అనేక రోగాలు వస్తాయని ఆవేదన వ్యక్తం చేస్తున్న షాపు యజమానులు, ప్రజలు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని జెండా వద్ద ఉన్న వ్యవసాయ మార్కెట్లో కూరగాయల మార్కెట్ పక్కనే ఆనుకొని ఉన్న మటన్, చికెన్ షాపులో వ్యర్థాలు, కూరగాయల వ్యర్థాలు పక్కనే పడేయడంతో అవి తీసుకెళ్లడం మున్సిపల్ సిబ్బంది తీసుకెళ్లడం లేదని, గత 15 రోజుల నుండి ఇక్కడే ఉంటున్నాయని, వాటి వల్ల అవి మొత్తం కుళ్ళిపోయి వాటి వల్ల దుర్గంధం వస్తుందని ఎన్నిసార్లు మున్సిపల్ సిబ్బందికి చెప్పినా వాళ్ళు పట్టించుకోవడం లేదని, వాటిలో పురుగులు సైతం పడి మాపైకే పాకుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్న కూరగాయలు అమ్ముకునే ప్రజలు. కూరగాయలు కొనడానికి ఎవరు రాక మా వ్యాపారం కొనసాగుతలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
బతుకున్నదే అందులో తప్పించి ఏం లేదు.
ఉమ్, ఉమ్,
ఆ బతికేంది, ఈ కథ ఏంది? మాకేమో పింఛన్ లేదు, మను లేదు. ఆ కాల్తేనే పైసలు, లేకపోతే లేదు. ఈ వాసన ఎట్లుండాలి? ఇవాళకి 11-12 రోజులు అవుతుంది.
ఉమ్,
ఇక వస్తారు, అవి ఇప్పుడు గట్లేస్తారు, ఇట్లా పోతారు, చూసుకుంటూ పోతారు. కానీ ఈ చెత్త చూడలేదు.
ఉమ్.
పురుగులు అంటే కావాలంటే చూసుకోండి మీరు. పురుగులు ఎడబెట్టుకొని బతాం మేము.
నగర్ పెద్దపల్లి నివాసిని. పెద్దపల్లి పట్టణంలో మున్సిపల్ కార్యాలయానికి కూతవేట్ల దూరంలో ఉన్నటువంటి కూరగాయల మార్కెట్లో చికెన్కు సంబంధించిన, ఈ మటన్కు సంబంధించిన వ్యర్థాలు, అలాగే కూరగాయలు, మురిగిపోయిన కూరగాయలు పడేయడం వల్ల గత 2 వారాల నుంచి స్థానిక మున్సిపాలిటీ సిబ్బంది తీసుకోవడం వల్ల అక్కడ వ్యర్థాలతోని మన భరించలేని దుర్వాసన వస్తుంది.
इतनी बदबू आ रही, बच्चों का मदरसा है यहाँ पर। मार्केट में इतने आदमी आते जा रहे, कोई ऑब्जेक्शन नहीं ले रहे। कचरा नहीं उठाने लग के एक हफ्ता हो गया, कीड़े गिर रहे उसमें कचरे में, कस्टमर भी अंदर नहीं आ रहे, बाहर का बाहर चले आ रहे। क्या बोले ना असल ये गवर्नमेंट का समझ में नहीं आ रहा।
15 రోజులు శనివారం నాడు ఎత్తుకపోయినా చెత్త మూలకాడికి వస్తారు, వెళ్ళిపోతారు. వాసన అంటారు, పురుగులు అంటారు, గలీజ్ అంటారు. ఎవ్వరు ఒక్కరన్నా అత్తలేరు. అటు వాళ్ళు మొత్తం అమ్ముకుంటారు. మా దిక్కు 10 మంది రాక మావి పోతలేవు. అత్తారు, పోతారు.